కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావును ప్రభుత్వం నియమించిన సంగతి తెలిసిందే. ఈ మేరకు ఇన్ఛార్జి మంత్రిగా నియమితులైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మొదటిసారిగా కరీంనగర్ జిల్లాకు వస్తున్న తరుణంలో అలుగునూరు చౌరస్తాలో మానకొండూరు నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు మంత్రి పొన్నం ప్రభాకర్, మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణకు నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం అలుగునూరు చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణలతో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అలుగునూరు చౌరస్తా వద్ద ఘన స్వాగతం పలికినట్లు తెలిపారు.